శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం కార్తిక పురాణం 19వ అధ్యాయంలోకి వచ్చామండి. 19వ అధ్యాయంలో 18వ అధ్యాయంలో చివరిలో ముగిసిన కథ నుంచి ఈ కథ ప్రారంభమవుతుంది. శ్రీ మహావిష్ణువు నిజస్వరూపంలో మునీశ్వరుల దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి కథ ఇప్పుడు ప్రారంభమవుతుందండి. చాతుర్మాస్య వ్రత ప్రభావం గురించి తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు తన నిజస్వరూపంతో ప్రకాశిస్తున్న ఆ సమయంలో జ్ఞానసిద్ధుడు అనే మహర్షి అత్యంత ఆనందంతో తన్మయత్వం నిండిన మనస్సుతో విష్ణుమూర్తిని స్తుతించడం ప్రారంభించాడు. ఓ దయానిధి, వేదవేత్తలా నిన్ను వేదవైద్యుడు అంటూ పొగుడుతారు. వారంతా నిన్ను అద్వితీయుడుగా వేదాంత స్థితినివిగా కీర్తిస్తారు. సూర్యచంద్రుల చేత, శివుడు, బ్రహ్మ మొదలైన దేవతల చేత, మహారాజులు, చక్రవర్తుల చేత స్తుతులు అందుకునే రమణీయమైన పాద పద్మాలు కలిగిన వాడా, నీకు నమస్కారం. పంచభూతాలు సమస్తమైన ప్రాణాలు కూడా నీ స్వరూపాలే. నీ దయపై ఆధారపడి జీవిస్తున్నాయి. శివుడి చేతల పూజలు అందుకునే ఓ స్వామి, నీకంటే గొప్పదైన దైవం లేదు. నీ నివాసం కంటే గొప్పదైన స్థానం లేదు. నీకంటే పరమసత్యం లేదు. సర్వాధికారాలు నీకున్నాయి. ఈ అఖండ విశ్వంలో కదిలేవి కదలనివి అయిన ప్రాణులు వాటిని ఆవరించి ఉండే మహామయ అన్నీ నీలో కనిపిస్తున్నాయి. సృష్టి ఆరంభం నువ్వే, అంతం కూడా నువ్వే. నువ్వు యజ్ఞస్వరూపిడివి. భక్ష్య భోజ్య చోహ్య లేహాలనే నాలుగు విధాలుగా ఉండే అన్ని రకాలైన భోజన పదార్థాల్లో అన్నరూపంగా ఉండే పరమదైవానివి నువ్వే. నీ రూపం అమృతమయం, నీ నామం అమృతమయం. ఓ మాధవ, నీకు హృదయపూర్వకంగా నమస్కారాలు సమర్పిస్తున్నాను. మాధవ, సమస్త లోకాలకు నువ్వే ఆధారం. అన్ని పురాణాల సారాంశం నువ్వే. ఈ విశ్వం అంతా నీ వల్లే పుడుతుంది, నీ వల్లే పెరుగుతుంది, నీ వల్లే నశిస్తుంది, నీలోకే చేరుతుంది. అన్ని ప్రాణులు హృదయాల్లో నువ్వే ఉంటావు. సూర్యచంద్రులు నీకు కళ్ళుగా ఉంటారు. నువ్వు సర్వాంతర్యామి, నిరాకారుడవు, నిరంజనుడవు, నిత్యుడవు, శాశ్వతుడవు. నువ్వు కేవలం శారీరకమైన కళ్ళకు కనిపించవు. కృష్ణ, ఈశ్వర, నిన్ను చూడాలంటే మనోనేత్రాలు కావాలి. నిన్ను చూసిన వారికి పాపాలేవి అంటవు. నీ దర్శనం చేసుకున్న నాకు ఇక వేరే ధ్యాస ధ్యేయం లేవు. నిన్ను తరింపచెయ్యి. నీకు నమస్కరించడం వల్ల నా జీవితం చరితార్థమై మనిషిగా పుట్టినందుకు ఇంతకన్నా మరొక భాగ్యం నాకు దక్కదు. సంసార సాగరంలో కొట్టుకుపోతున్న నన్ను కాపాడావు. నీ రాకతో మా ఆశ్రమ ప్రాంతమంతా పావనమైంది. నువ్వు భక్తుల నేత్రాలకు మాత్రమే కనిపిస్తావు. ఓ అనంతుడా, ముకుంద, పరమాత్మ, దయానయుడా, నీకు నమస్కారం. మహర్షులు, సాధు పురుషులు హృదయాల్లో నివాసం ఉండే కారణ్యమూర్తి, నీకు నమస్కారం. గోవింద, మాధవ, మధుసూదన, దేవదేవ, వైకుంఠ నివాస, వేదాలు చదివిన శాస్త్ర పురాణాల ఆశాంతం పుక్కిట పట్టిన నువ్వు కనిపించవు. కేవలం నీ పాదాల మీద పట్టుబడలని భక్తి శ్రద్ధలు కలిగిన వారికి మాత్రమే నువ్వు కనిపిస్తావు. ధ్రువుడు, మార్కండేయుడు, ప్రహ్లాదుడు, విభీషణుడు, ఉద్ధవుడు, గజేంద్రుడు మొదలైన భక్తులంతా నీ నామాన్ని అనుక్షణం జపించి మోక్షాన్ని పొందారు. నీ పేరు స్మరించడంతోనే అన్ని పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. వాసుదేవ నారాయణ నీకు నమస్కారం అంటూ జ్ఞానసిద్ధుడు తనను తాను మరిచిపోయి అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని అనేక విధాలుగా సాష్టాంగ నమస్కారాలు చేశాడు. జ్ఞానసిద్ధుడు చేసిన స్తోత్రానికి విష్ణుమూర్తి ఎంతగానో సంతోషించాడు. జ్ఞానసిద్ధుడా, నీ భక్తికి మెచ్చాను. నీకు ఏం వరం కావాలో కోరుకో, ప్రసాదిస్తాను అన్నాడు. అందుకు జ్ఞానసిద్ధుడు, స్వామి, నిన్ను నేరుగా చూసిన భాగ్యం కలిగింది. ఇంతకన్నా అదృష్టం మరొకటి ఉండదు. శాశ్వతంగా నిన్ను చూసేందుకు వీలుగా నిరంతరం నీ వైకుంఠంలో నివాసం ఉండే భాగ్యం కల్పించు. అదే నేను కోరుకునే వరం అంటూ నమస్కారం చేశాడు. శ్రీహరి, జ్ఞానసిద్ధుడా, నువ్వు కోరుకున్న వరం ఇస్తున్నాను. దీంతో పాటు మరొక వరం కూడా ఇస్తాను. ఈ లోకంలో చాలామంది దురాచారాలు పాటిస్తూ సత్కార్యాలకు దూరంగా ఉంటున్నారు. చాలామంది బుద్ధిహీనులై పాపకార్యాలు చేస్తున్నారు. అటువంటి వారి పాపాలు పోగొట్టడానికి ఓ వ్రతం ఏర్పాటు చేయాలి అనుకుంటున్నాను. శ్రీ మహాలక్ష్మితో కలిసి నేను పాలసముద్రంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున ఆదిశేషుడి మీద నిద్ర ప్రారంభిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాను. ఈ 4 నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. ఇది నాకు అత్యంత ప్రీతి కలిగించే కాలం. కేవలం పాపాత్ముల్ని ఉద్ధరించడం కోసం మాత్రమే నేను ఈ నిద్ర నాటకం ఆడతాను. నిజానికి నాకు నిద్ర, మెలకువ అనే స్థితులు ఉండవు. భక్తులను పరీక్షించడానికే ఈ నాటకం ఆడతాను. ఈ 4 నెలలు కాలంలో చేసే ధ్యాన, తప, దాన కార్యాలన్నీ ఉత్తమ ఫలితాలు ఇస్తాయి. నీతో పాటు నీ సహచారులైన మహర్షులంతా ఈ చాతుర్మాస వ్రతాన్ని ఆచరించండి. ఈ వ్రతాన్ని ఆచరించని వారు బ్రాహ్మహత్య చేసిన పాపాన్ని అనుభవిస్తారు. చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించిన వారికి అన్ని పాపాలు తొలగిపోయి నా సన్నిధిలో నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. చాతుర్మాస వ్రతంలో భాగంగా ఆషాఢ మాసంలో శాకములు అంటే కూరలు, శ్రావణ మాసంలో పెరుగు, భాద్రపద మాసంలో పాలు, ఆశ్వయుజ మాసంలో పుష్పాలు పదార్థాలు విడిచిపెట్టాలి. ఇలా చేసిన వారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను. నేను చెప్పిన చాతుర్మాస వ్రతాన్ని లోకంలో ప్రచారం చేసే బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. అలాగే నువ్వు చేసిన స్తోత్రాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వారికి కూడా అన్ని పాపాలు నశించేలా వరం ఇస్తున్నాను. నువ్వు లోకంలో చాతుర్మాస్య వ్రతాన్ని వ్యాప్తిలోకి తీసుకువచ్చే బాధ్యత నిర్వహించి అంత్యకాలంలో నన్ను చేరుకుంటావు అని శ్రీహరి జ్ఞానసిద్ధుడికి వరం ఇచ్చి వైకుంఠానికి వెళ్ళిపోయాడు.
ధనబోలుడా, చాతుర్మాస్య వ్రతానికి సంబంధించిన వివరాలు ఇవి. విన్నావు కదా. ఎంతటి పాపాత్ములైన దుర్మార్గులైన హరిభక్తితో ఈ వ్రతాన్ని చేసినట్లయితే తమ పాపాల నుంచి విముక్తి పొందుతారు. అన్ని వర్గాల వర్ణాల వారు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతం చెయ్యని వారు గోహత్య చేసిన పాపాన్ని అనుభవిస్తారు. కోటి జన్మల్లో మద్యపానం చేసిన పాపాన్ని మూటగట్టుకుంటారు. శ్రద్ధతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి 100 యజ్ఞాలు చేసిన పుణ్యం వస్తుంది. చివరి కాలంలో విష్ణులోకాన్ని పొందుతారు అంటూ అంగీరసుడు జ్ఞానసిద్ధుడు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పాడు. ఈ విషయాలన్నీ విన్న వశిష్ఠుడు జనక మహారాజుకు వివరిస్తూ, రాజా, నేను చెప్పిన కార్తీక మాస వ్రత వివరాలన్నీ శ్రద్ధగా వింటున్నావు కదా. నువ్వు కూడా శాస్త్రంలో చెప్పిన విధంగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించు అని ఉపదేశించాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రతమహత్యంలోని 19వ అధ్యాయం సమాప్తం. ఈ వీడియోలోని అంశాలు మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.